నమస్కారం, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీ మాతాంగి రాజశ్యామల చారిటబుల్ ట్రస్ట్ మరియు శ్రీ మాతాంగి రాజశ్యామల శ్రీనాగ అమృత లింగేశ్వర పంచాయతన ఆలయ వ్యవస్థాపకులు, ట్రస్ట్ ఫౌండర్ మరియు చైర్మన్ బ్రహ్మశ్రీ వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈ మధ్య కరుంగలి మాల అనేది చాలా ఫేమస్ అయింది, అందరూ మాట్లాడుకుంటున్నారు సోషల్ మీడియాలో. అసలు కరుంగలి మాల అంటే ఏంటి, దాని గురించి తెలియజేయండి గురుగారు.
కరుంగలి అనేటువంటిది పాతాళ శంభూపురంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి క్షేత్రం దగ్గర తయారయ్యేటువంటి మాల. అసలు కరుంగలి మాల కాకముందు దాన్ని ఒక మంత్రదండము కింద వాడేటువంటి వారు. అది దేనికి? కేవలము అయ్యప్పకు మాత్రమే, మిగిలిన ఏ దేవుళ్ళకు వాడరు, అయ్యప్పకు మాత్రమే. ఈ కరుంగలి అనేటువంటి వృక్షము ఏదైతే ఉందో 18 సార్ల అయ్యప్ప దీక్ష ఆచరించిన వారు ఎవరైతే ఉంటారో వారు ఆ 18 సార్లు ఒక మంత్ర గురుదీక్షగా తీసుకొని మంత్రదండం అనేటువంటి స్వీకరించేటువంటి వారు. ఆ మంత్రదండము స్టార్ట్ అయ్యేదే ఈ కరుంగలి వృక్షము దగ్గర నుంచి. తర్వాత కొంతమంది దాని ఆచరణలో నుంచి తీసేసి, ఆ వృక్షము తీసేసి వేరే కర్ర పెట్టుకోవడం ప్రారంభం చేశారు. ఎందుకోసము అనంటే ఈ కరుంగలి అనేటువంటి వృక్షము నల్ల తుమ్మ చెట్టు అండి. మన దగ్గర కూడా దొరుకుతుంది, అక్కడ వాళ్ళ దగ్గర అనే కాదు, మన దగ్గర కూడా దొరుకుతుంది. అడవుల్లోకి వెళ్తే నల్ల తుమ్మను వెతకండి, మీకు కూడా కరుంగలి స్వతహాగా మనమే తయారు చేసుకోవచ్చు. కానీ ఈ కరుంగలి వల్ల మనం ముళ్ళ చెట్టుని ఏ భావముతో చూస్తాము?
గుచ్చుకుంటుందనే భావంతో.
కుచ్చుకుంటుంది, ఏదన్నా హాని చేస్తుంది అని.
అవును.
ఇది కూడా అంతే అమ్మ. కేవలం దాన్ని ఏంటంటే ఈ సినిమా హీరోలు వాళ్ళు వీళ్ళు దీన్ని పైకి తీసుకువచ్చారు వాళ్ళు, కానీ దానివల్ల మనకు వచ్చేది ఏం లేదు. ఇప్పుడు కొంతమంది నా దగ్గర శిష్యులు ఉన్నారు, వాళ్ళు నాకు తెలవకుండా కరుంగళి తెప్పించుకున్నారు, మెళ్ళో వేసుకున్నారు. బయట ఒక్కొక్కరు 1000, 1500, 1600 అలా అమ్ముతున్నారు. కానీ అది చాలా అత్యంత తక్కువకు దొరుకుతుంది మనకు.
ఓకే.
అది తెచ్చుకొని మెళ్ళో వేసుకుంటున్నారు. మెళ్ళో వేసుకున్నాక నెల, 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు తర్వాతే తీసి పక్క పెట్టేస్తున్నారు. కరుంగలి దేనికోసం వాడుతున్నారు? మనసు ప్రశాంతంగా ఉండడానికి అనుకుంటున్నారు. అది వేసుకున్నాక నెల ఇప్పుడు నాకు కొంచెం పర్లేదు, బాగానే ఉంది మనసంతా అంటున్నారు. ఒక 6 నెలలు అవ్వగానే మళ్ళీ యథావిధిగా అయిపోతుంది. అందుకోసమే ఆ కరుంగలి మాల వాడడం కంటే అత్యంత శక్తివంతమైంది ఇంకా 2 మాలలు ఉన్నాయి. అందులో మొదటిది జ్వాలాముఖి, రెండవది వైజయంతి మాల. ఈ రెండు ఎవరైతే వాడుతారో వారికి మనసు స్థిమితం కాదండి, మొత్తం సంరక్షణ భూమండలంలో ఉండే ప్రతి ఒక్క దాని నుంచి సంరక్షణ ఆయుధాలు అవి. ఈ జ్వాలాముఖి వాడిన, వైజయంతి మాల వాడిన సంరక్షణంగా మన ఇంటిని, మన శరీరాన్ని నిత్యంగా సంరక్షణ ఇస్తూ మన వెంటనే ఉంటూ ఉంటుంది.
అంతటి కరుంగలి మాలను ఇప్పుడు వీళ్ళు తీసుకొని వచ్చి ఫేమస్ చేస్తున్నారు తప్ప దానివల్ల వచ్చే ప్రయోజనం అనేటువంటిది ఏది లేదు. కేవలం ఈ శంభోపురంలో మామూలుగా తయారు చేసేది, తయారు చేస్తున్నప్పుడు ఏంటి అని అంటే వారికి ఆలోచన వచ్చింది, ఒక మనిషికి దీన్ని తయారు చేసి ఇద్దాము అన్నట్టుగా. అది అనుకోకుండా ఎవరి మెడలో కనిపించింది మనకు? ధనుష్ అనే ఒక సినిమా యాక్టర్ మెడలో చూశారు చాలామంది.
ఆహా! ఓకే.
దాన్ని చూసి చాలామంది ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, ప్రతి దాంట్లో నా దగ్గర కరుంగలి అమ్మబడును, ప్యూరిటీది ఒరిజినల్ది, ప్యూరిటీది ఒరిజినల్ది, దానికో సర్టిఫికేట్ తయారు.
ఓకే.
నేను ఒక ప్రశ్న వేస్తా చెప్పండి, ఇప్పుడు నడుస్తున్న వాటికి సర్టిఫికేట్ అని వస్తున్నది.
అవును గురుగారు.
అదే మన రాజుల కాలం దగ్గర నుంచి ఉండే ప్రతి ఒక్కదానికి సర్టిఫికేట్ ఉందా?
లేదు గురుగారు.
మరి అది ఒరిజినల్ అని ఎలా చెప్తున్నారు? ఒరిజినల్ అనే దానికి ఇప్పుడు సర్టిఫికేట్ ఇస్తున్నారే, అప్పటి వాడికి సర్టిఫికేట్ లేదు, మరి అదే ఒరిజినల్ అని ఎలా నిర్ధారణ అయ్యేది?
అవును. అవును.
ఒరిజినల్ అనే వాటికి కొన్ని అతీత శక్తులు ఉంటాయండి. ఇప్పుడు మన చేతికున్న ఈ యొక్క రత్నము దీంట్లో బబుల్స్ ఉండాలి, బబుల్స్ ఉంటేనే అది ఒరిజినల్ది అని అంటారు. కానీ అది కాదు. రత్నశాస్త్రం అని ఉంటుంది. మన రెండు వేళ్లతో రత్నాన్ని ఎప్పుడైతే ఈ విధంగా పట్టుకుంటామో రత్నశాస్త్రం తెలిసిన వారికి అందులో ఉండే బీజాక్షరం తన చేతిలో నుంచి కర్ణభేరికి చేరుద్ది. అప్పుడు అది ఒరిజినల్ రాయి అని అంటారు.
ఓకే. ఓకే.
ఈ బబుల్స్ ఉండాలి, అది ఉండాలి, ఇది ఉంటేనే ఒరిజినల్ అని చెప్పేసేసని దాని విచ్చలవిడి అయిన కాస్ట్లతో కూడా అమ్ముతున్నారు భక్తులు.
అవును.
దానివల్ల కొంతమంది లేనివాడు కొనలేకపోతున్నాడు. అవునా కాదా?
అవును గురు.
ఇలా ఒరిజినల్ ఏంటిది అనే విషయం పక్కకు పెట్టి దీనివల్ల వచ్చే ప్రయోజనం ఏంటి మనకు అవి ఆలోచించండి మొదలు. ఈ కరుంగలి వేసుకుంటే నా మనసు ప్రశాంతంగా ఉంటే చాలు అంటే, మనసు ప్రశాంతంగా ఉంటే కుటుంబం ఎటైనా పోనివ్వండా?
అట్లా కాదు కదా!
మన కుటుంబం ఎక్కడికైనా పోనివ్వచ్చా?
అట్లా కాదు గురువు.
అలా కాదు కదా. మరి కుటుంబం అన్ని సంరక్షణ కావాలి అని అంటే దానికి తగింది చూసుకోవాలి. అరే నాకు మనసు ప్రశాంతి. ఇప్పుడు చాలామంది బా నా పిల్ల నన్ను కొడుతుందిరా రోజు వాళ్ళు అంటారు వాస్తవానికి, అవునా కాదా? అది నేను మెల్లో వేసుకుంటా, మెల్లో వేసుకుంటే నాకు కొంచెం మనశ్శాంతి ఉన్నదిరా అంటారు. మళ్ళీ 3 నెలలు పాపం భార్య మనశ్శాంతిగా ఉండదు కావచ్చు, మళ్ళీ యథావిధిగా మొదలు పెట్టిందా వాడికి? పెట్టిందా పెట్టలేదా?
పెట్టదు గురువుగారు. ఎవరు కొడుతున్నారు ఇవాళ? కొట్టరు, అలా చెప్పుకోవడమే కానీ
ఇక మనసు ప్రశాంతత ఎలా వచ్చింది కరంగల్ నుంచి?
రాదా?
రాలే కదా. ఇంకొకటి ఏంటంటే మనము మాలల్లో రుద్రాక్షమాల కూడా ఎంతో శక్తివంతమైంది. కాకపోతే మీకు నర్మదా బాణం పేరు ఎప్పుడైనా విన్నారా? మీరు ఎవరైనా చూసారా కనీసం నర్మదా బాణం అంటే?
లేదు గురుగారు.
మనము పవిత్రంగా ఉండడానికి కోసం రుద్రాక్షమాలలో నర్మదా బాణాన్ని మాలలో పెట్టుకొని మనం ఏదైనా పూజా కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అది మన మెడలో ఉంటే అటు శివుడు మనతోనే ఉన్నట్టు, మీరు నర్మదా బాణం చూస్తారా? ఇది నర్మదా బాణం.
ఓకే గురుగారు.
విన్నారా? ఇదేంటో తెలుసా ఈ నర్మదా బాణం అంటే మీకు తెలియదా? ఎప్పుడు చూడలేదా?
లేదు గురుగారు.
శివుడికి పైన ఉండేది ఉంటుంది చూసారా బాణం, అదే ఇది.
ఓకే గురుగారు.
దీని కింద ఉండే ప్రాణవట్టపు ఉంటుందా? అది అమ్మవారు.
ఆహా.
దీన్ని ఎప్పుడైతే మనం మెడలో ధరిస్తామో ఆ పరమేశ్వరుడు ఎవరితో ఉన్నట్టు?
మనతోనే ఉన్నట్టు.
మనతోనే కదా ఉన్నట్టు.
అవును.
అడ్డమైన వాటిని తీసుకువచ్చి అవి మెడలో వేసుకుంటే వచ్చేదానికంటే ఇలాంటి పవిత్రమైన మెడలో వేసుకుంటే నీకు నీ కుటుంబానికి సంరక్షణ.
ఇలా నీ కుటుంబానికి మంచి. ఓకే గురుగారు.
అది వందలు పెట్టే బదులు ఈ నర్మదా బాణం నాలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే ఉచితంగా ఇస్తామమ్మా. శివుణ్ణి ఎవరు అమ్ముకోం మేము,
ఓకే గురుగారు.
విన్నారా? మాలాంటి వాళ్ళ దగ్గరకు వస్తే ఉచితంగా నర్మదా బాణం ఇస్తాము. ఇప్పటికీ నా చేతులతో ఒక 100 మంది బ్రాహ్మణులకు, 200 మంది భక్తులకు నా చేత ఉచితంగా ఇచ్చా నేను.
ఓకే గురుగారు.
ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా ఉచితంగా ఈ నర్మదా బాణాలు ఇస్తాయి. ఎందుకనంటే శివుడు ఎక్కడున్నా అభిషేక ప్రియుడు.
మంచి. అవును గురుగారు.
భక్తులను వెంటనే మనకు శివుడు ఇంకో పేరున్నది ఏమని?
బోలా శంకరుడు.
భోలా శంకరుడు. భలే చెప్పారు. అంటే ఎందుకోసం ఏ దేవుడు కూడా పిలిచినా తొందరగా రాడు, కానీ ఆయనను పిలుచుకొని తలుచుకొని అభిషేకం చేస్తే చాలు మైమరిచిపోయి మన దగ్గరికి వస్తాడు.
అవును. అవును గురుగారు.
అలాంటి స్వామి మనతోనే ఉంటే మనకి ఇంకెంత అదృష్టం వస్తుందమ్మా, అవునా కాదా?
అవును గురుగారు. అవును గురుగారు.
ఇప్పుడు చెప్పు, ఈ కరుంగళి మాల పెట్టుకుంటే మనకు మంచిదంటావా? ఈ జ్వాలాముఖి వైజయంతి మాల, ఈ నర్మదా బాణం పెట్టుకుంటే మంచిదంటావా?
నర్మదా బాణమే.
మీకు నర్మదా బాణం గురించి ఇంకో విషయం చెప్పమంటారా?
చెప్పండి గురుగారు.
నర్మదా బాణాన్ని మనం ఎప్పుడైతే ముట్టుకుంటామో, దాని స్పర్శ ఎప్పుడైతే నువ్వు స్పృశిస్తావో ఆ క్షణము సర్పదోషం, పితృదోష శాపం లాంటి పూర్వజన్మ శాపాలను కూడా నివారణ చేసే ఏకైక శక్తి నర్మదా బాణం. మీరు శాస్త్రాల్లో కూడా చూడండి, లక్ష్మీ అనుగ్రహం కాదు, కుబేరుణ్ణి కూడా మన ఎందుకు చేరుస్తూ ఉంటుంది ఈ నర్మదా బాణం ఒక్కటే.
ఓకే గురుగారు.
మనం ఏకముఖి రుద్రాక్ష అంటాము కదా, ఏకముఖి రుద్రాక్ష అంతటి శక్తి ఉండేది కేవలం నర్మదా బాణానికి. ఇవి ఎక్కడ తయారవుతాయో తెలుసా మీకు?
తెలీదు గురుగారు.
స్వచ్ఛతగా నర్మదా నదీ తీరంలో మాత్రమే తయారవుతాయి. మళ్ళీ బాణాలు మీకు ఎక్కడా దొరకవు, కేవలం నర్మదా నదిలోనే దొరుకుతాయి.
ఓకే గురుగారు.
స్వతహాగా ప్రకృతి నుంచి పుట్టేటువంటి బాణమే నర్మదా బాణం.
ఓకే గురుగారు.
విన్నారా? అది విషయం.